మనసుపడే మౌనరోదన పార్ట్ సిక్స్. గౌరీ సూర్యని ఎక్కడా తక్కువ చేయకుండా సంధ్యకి తన కాపురాన్ని చక్కదిద్దుకునే విధానాన్ని వివరిస్తున్న గౌరీని చూస్తే రమణికి రమణి గారికి ఎంతో ముచ్చటేసింది. గౌరీ సంధ్య తల నిమురుతూ, పెళ్ళైన ఆడపిల్ల ఎంత ఓర్పుతో సంసారం చక్కదిద్దుకుంటే అంత బాగుంటుంది. లేకపోతే నువ్వెంత నువ్వెంత అనుకుంటూ పోతే ఒక సంసారం నిలవదు. ఆడపిల్ల ఎన్నో ఆశలతో, ఎన్నో కోరికలతో, ఎన్నో కలలతో నా జీవితం ఇలా ఉండాలి, నా జీవితం అలా ఉండాలి అని కొత్త కాపురంలోకి అడుగు పెడుతుంది. ఏ ఆడపిల్ల జీవితం కలలు కన్న జీవితంలాగా ఉండదు. మనము ఉండమన్నట్టు మన సంసార జీవితం ఉండదు. దానికి తగ్గట్టు మనం సర్దుకుపోతుంటే ఆ సంసార సాగరం చూసేవారికి అందంగా ఉంటుంది. ఎదురొడ్డి పోరాడదాం అంటే, నాకు కావాల్సింది నాకు కావాలి అంటే అదే సాగరం సునామీ అయ్యి ఆ సునామీలో మనం కొట్టుకుపోతుంటే చూసేవారు ఆనందిస్తారు తప్ప ఒక్కరు సహాయంగా ఉండరు. మన కాపురాలలో మనకు నచ్చినవి మనం మార్చుకోవటమా, మార్చుకో చేత కాకపోతే మనము మారటమా జరగాలి. తెగేదాకా తెంపితే దానికి విలువ ఉండదు. తెగినాక బాధపడే భార్యాభర్తలు బాధపడేది భార్యాభర్తలు మాత్రమే కాదు, వారి మధ్య పిల్లలు ఉన్నా వారి తల్లిదండ్రులు కూడా జీవితకాలం బాధపడుతూనే ఉంటారు. ఆలోచించుకొని ముందడుగు వేయమని సంధ్యకి ఇంకా కొన్ని మరికొన్ని ఒక తల్లిలా మంచి బుద్ధులు నేర్పింది. సంధ్యని ఇక పడుకో తల్లి, కాసేపు రెస్ట్ తీసుకుంటే నేను పెద్దమ్మగారి పనులు చూస్తా అంటూ లెగబోయింది. సంధ్య గౌరిని ఇంకా గట్టిగా పట్టుకొని నీలాంటి అమ్మ అందరికీ ఉండాలి అని బాధపడింది. గౌరి సంధ్య తల నిమురుతూ, నువ్వు కూడా బంగారు తల్లివి, చెబితే వినేవాళ్ళైనా ఉండాలి కదా. సూర్యబాబు బంగారం, వీలైతే నీకు తగ్గట్టు మార్చుకో, లేదా తనకు తగ్గట్టు నువ్వు మారు, అప్పుడు సంసారం సాఫీగా ఉంటుంది అని సంధ్యని లేపి బెడ్ మీద కూర్చోబెట్టి రెస్ట్ తీసుకో అమ్మా, నేను వెళ్తాను అంటూ వెనుతిరిగింది. వెంటనే సంధ్య గౌరిని వెనక నుంచి కౌగలించుకొని, మా అమ్మ ఉన్నా ఇన్ని బుద్ధులు నేర్పదేమో, తల్లిలా నాకు అన్నీ చెప్పారు, నాకు తల్లిగా మారతారా, నేను మిమ్మల్ని అమ్మ అనొచ్చా అని అడిగింది.
గౌరీ కళ్ళ నిండా నీళ్లతో, మీరు గొప్పింటి బిడ్డలు, నేను మిమ్మల్ని అమ్మ అనాలి కానీ మీరు నన్ను పేరు పెట్టి పిలిచినా చాలు అని గౌరీ అంటే, అమ్మ అనే పదానికి పేద ధనిక ఉండదు, అమ్మ ఎవరికైనా అమ్మే. నాకు నువ్వు ఈరోజు నుంచి అమ్మవే, శ్రావణికి కిట్టుతో పాటు నన్ను కూడా నీ బిడ్డగా స్వీకరించు అని ప్రాధేయపడుతుంది. గౌరీ, అలా అనకూడదు తల్లి, నువ్వు నన్ను నువ్వు అమ్మ అంటే పెద్దమ్మగారిది, అయ్యగారిది, బాబుగారిది పరువేమి కాను, గొప్పింటి బిడ్డవి, గొప్పింటి బిడ్డలాగే ఉండు అని గౌరీ అంటుంటే రమణి గారు లోనికి వచ్చి, సంధ్యకి అమ్మ అని పిలుపుని అందజేయలేవా గౌరీ అని అడిగింది. గౌరీ, ఏంటమ్మగారు మీరు కూడా, సంధ్యమ్మగారు నన్ను అమ్మ అంటే ఎలా ఉంటుంది, మీరైనా చెప్పకుండా మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు అంటుంటే రమణి గారు, నా మాట వినవా, సంధ్యకి తల్లి కాలేవా అని గదమాయించింది. గౌరీ మౌనం వహించితే సంధ్య రమణి గారిని కౌగలించుకొని మా మంచి అత్తయ్య అని బుగ్గ మీద ముద్దు పెట్టింది. రమణి గారు మనసులో, రాత్రి సూర్య చేసిన హంగామాకి ఈ పిల్ల గది దాటి బయటికి అన్నా వస్తదా అనుకుంది, అసలు నాతో మాట్లాడతాదా అనుకుంది. గౌరీ చేసిన హితబోధలో తనను తాను మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. నా కొడుకు కాపురం చక్కబడుతుంది అని అనుకుని సంధ్యతో, అల్లరి పిల్ల, ఈ ముద్దులు నా కొడుక్కివ్వు, నాకొద్దులే అని అన్నది. సంధ్య సిగ్గులు మొగ్గలు వేస్తూ, మీ వాటా మీకే ఇస్తా, మీ అబ్బాయి వాటా మీ అబ్బాయికి ఇస్తా, సరేనా అత్తయ్య గారు అని అంది. రమణి గారు ఆనందానికి అవధులు లేవు, నా బంగారు తల్లి అంటూ నుదిటిన ముద్దు చేసింది. అందరూ కాసేపు మాట్లాడుకొని భోజనానికి కిందికి వచ్చారు. భోజనాలు చేసి సంధ్యని రెస్ట్ తీసుకోమని పైకి పంపించారు. సంధ్య వెళ్ళినాక రమణి గారు, గౌరీ ఇద్దరు సంధ్య గురించి మాట్లాడుకున్నారు. గౌరీ రమణి గారికి టాబ్లెట్లు ఇచ్చి కాసేపు రెస్ట్ తీసుకోమన్నారు. రమణి గారు, గౌరీ నాకు కాసేపు కాళ్ళు పట్టు, ఈ పెళ్లి టెన్షన్లో, సూర్య టెన్షన్లో నేను చాలా ఆందోళనకు గురి అయినాను. నీ పుణ్యాన కాస్త మనసు ప్రశాంతంగా ఉంది, నేను కూడా కాసేపు ఆదమర్చి నిద్రపోతా అని ఇద్దరు బెడ్రూమ్లోకి వెళ్ళారు. రమణి గారు పడుకుంటే గౌరీ మెల్లిగా ఒళ్ళు పడతా ఉంది. రమణి గారు నిద్రలోకి జారుకున్నారు. గౌరీ బయటికి వచ్చి పనివాళ్లకి పనులు పురమాయిస్తూ వేరే పనులు చేసుకుంటూ గార్డెన్లో ఉన్న తీగమల్లె చెట్టు పూలను కోయించి మాల కట్టించింది. సూర్య సాయంత్రం ఐదు గంటలకు వచ్చి ఆదమర్చి నిద్రపోయాడు.
గౌరీ సంధ్యని వేరే గదిలో రెడీ చేయించి తను కట్టించిన మాలను తలలో తురిమి అన్ని జాగ్రత్తలు చెప్పి తాను ఇంటికి వెళ్ళిపోయింది. ఎనిమిది గంటల సమయంలో సూర్యకి సంధ్యకి భోజనం రూమ్కి పంపించింది రమణి గారు. భోజనాలు అక్కడ సర్ది సూర్య లేస్తాడేమో అని సోఫాలో కూర్చొని చూస్తుంది సంధ్య. తొమ్మిదింటి సమయంలో మేల్కొన్న సూర్య అందంగా తయారైన సంధ్యని చూసి ఒక్క ఉదుటున సంధ్య దగ్గరికి వచ్చాడు. సూర్య అలా రావటం చూసిన సంధ్య గబుక్కున లేచింది. సూర్య సంధ్యని అమాంతం కౌగలించుకుని తలలో మల్లెల వాసన మత్తుగా పీలుస్తున్నాడు. సంధ్య, ఏమండి ఫ్రెష్ అయి వస్తే భోజనం వడ్డిస్తా అన్నది. సూర్య, నాకు భోజనం ఇప్పుడు వద్దు, ఇది కావాలి. ఫ్రెష్ గులాబీల కంటికి ఇంపుగా కనపడుతున్న సంధ్యని నలిపి వేయటానికి సిద్ధపడ్డాడు. సంధ్య, మీరు స్నానం చేస్తేనే కదా ఫ్రెష్గా ఉండేది, ప్లీజ్ అని బ్రతిమాలింది. సూర్యకి స్నానం చేయక తప్పలేదు. వాష్రూమ్ నుంచి ఒక టవల్తో బయటికి వచ్చాడు. సూర్యని చూస్తే సంధ్యకి చెమటలు పడుతున్నాయి. అయినా తమాయించుకుని ఇంకో టవల్ తీసుకుని తల తుడుస్తారండి అని కూర్చోబెట్టింది. సంధ్య తల తుడుస్తుంటే సంధ్య నాభి అందాలు కనువిందు చేస్తున్నాయి. సూర్య ఆగలేక సంధ్య నడుముని తన చేతుల్లో బిగించాడు. సంధ్య సూర్యకి లొంగక తప్పలేదు. సూర్య సంధ్యని అలాగే బెడ్ మీదకి చేర్చి పెదవులు జత చేశాడు. ఊపిరి భారమైన వేళ వదిలి సంధ్య కళ్ళల్లోకి చూశాడు. సంధ్య ప్రేమతో ఆహ్వానిస్తుంది. సూర్య ఆగలేక పైట పిన్ను తొలగించి సంధ్య అందాలను ఒక్కొక్కటిగా సొంతం చేసుకుంటూ తను ఆమెకు సొంతమవుతూ ఆమెను తను సొంతం చేసుకుంటూ మొదటి ఆటలో ఇద్దరు విజేతలుగా నిలిచారు. అక్కడి వరకు బాగానే ఉంది. తర్వాత ఫ్రెష్ అయ్యి భోజనాలు చేసి రెండవ ఆట నుంచి సంధ్యకి ఓటమి అంగీకరించక తప్పలేదు. సూర్య ముందు తాళలేకపోతుంది. అతనిని భరించటం తన వల్ల కావటం లేదు. సంధ్య ఎంత ప్రయత్నించినా సూర్యతో తన వల్ల అవటం లేదు. సూర్యనే ఎప్పటికో అలసి సొలసి పడుకుండిపోయాడు. సంధ్య తన మనసులో సూర్యని చూస్తా, నేను అతనికి తగ్గ భార్యనేనా? తనని తనకిష్టంగా నేను సుఖపెట్టగలుగుతానా? అది జరిగే పనేనా? తన అసమర్థతనే తానే నిందించుకుంటూ అలసిన శరీరంతో నిద్రించింది. అలా వాళ్ళ కాపురం సగం తీయగా సగం చేదుగా గడిచిపోతుంది. సంధ్య వల్ల కానప్పుడు సూర్య బయట తిరుగుళ్ళు మానలేకపోయాడు. దానికి సంధ్య కూడా ఇక అభ్యంతరం పెట్టలేదు. తన వల్ల కావటం లేదని తనకు తానే సర్ది చెప్పుకుంది. అలా ఆరు నెలలు గడిచింది. ఈ ఆరు నెలల్లో మూర్తిగారి ఆరోగ్యం కొంచెం దెబ్బతినటం మూలాన సంధ్య వ్యాపారాలు చూసుకోక తప్పలేదు. సూర్య మాత్రం గాలి తిరుగుళ్ళు ఇంతవరకు తగ్గలేదు. సంధ్య వ్యాపారాలు చూసుకుంటున్నా కానీ సూర్య తనకు కా కనీసం సహాయం కూడా చేయటం లేదు. సంధ్య, మూర్తిగారు ఇద్దరు వ్యాపారాలు చక్కబెడుతున్నారు. మూర్తిగారికి బాగుండటం లేదని రమణి గారు గౌరిని తీసుకుని గుడికి వెళ్ళింది. అక్కడ పూజా పునస్కారాల అనంతరం ఒక స్వామీజీని కలిసింది. ఆ స్వామీజీ తన ఆ స్వామీజీకి తన గోడు వెళ్ళబుచ్చుకుంది. స్వామీజీ మూర్తి గురించి వయసు పైబడినప్పుడు అనారోగ్య సమస్యలు తప్పవు తల్లి అని రమణి గారికి చెప్పారు. రమణి గారు సూర్య జాతకము, సంధ్య జాతకము కూడా ఒకసారి చూపించారు. నా కొడుకు వ్యాపారాలు చూసుకోవటం లేదు, ఆడపిల్ల వ్యాపారాలు చూసుకుంటే ఎంతవరకు బాగుంటుంది అని వాపోయింది. దానికి స్వామీజీ, నీ కొడుకు వ్యాపారంలో చెయ్యి పెడితే ఒకటికి పదింతలు అవుతుంది తప్ప తగ్గదు. కానీ సమయం చాలా ఉన్నది. భగవంతుడు పెట్టిన ముడులు విప్పుకుంటూ బయటికి వచ్చిన నాడు నీ కొడుకు ఆనం అందనంత ఎత్తులో ఉంటాడు. అది చూసే భాగ్యం మీలో ఎంతమందికి ఉందో. రమణి గారు సంతానం గురించి అడిగారు. మీ వంశానికి సంతాన యోగం తక్కువ. మీ కోడలి చేతిలో సంతానమే లేదు. కానీ నీ కొడుకు చేతిలో సంతాన భాగ్యం పుష్కలంగా ఉంది. పది తరాల నుంచి మీ వంశంలో ఆడ సంతానం లేదు. సూర్య వల్ల ఈ తరంలో మీకు ఆడ సంతానం కనపడుతుంది అని స్వామీజీ చెప్పి కళ్ళు మూసుకుంటే, కోడలు చేతిలో సంతాన రేఖ లేకుండా కొడుకుకు సంతానం ఏమిటో స్వామి అని రెండు చేతులు జోడించింది. స్వామీజీ అంతా దైవేచ్ఛ అని కళ్ళు మూశాడు. రమణి, గౌరి ఇద్దరు ఇంటికి ప్రయాణం అయ్యారు. రమణి గారికి ఏమీ అర్థం కావటం లేదు. కోడలికి సంతానం లేకపోవటం ఏంది, కొడుక్కి సంతానం ఉండటమేంది? ఆమె ఆలోచనలతో ఆరోగ్యం పాడు చేసుకుంది. మూర్తి గారి ఆరోగ్యం అంతంత మాత్రం. సూర్యబాబు ఏమీ పట్టించుకోడు. సంధ్యకి పని ఒత్తిడి పెరుగుతుంది. అదే సమయంలో గౌరీ భర్త తాగి తాగి గుండెపోటుతో చనిపోయాడు. అప్పుడు రమణి బాధ వర్ణనాతీతం. ఇంటి బాధ్యతలు చక్కబెట్టే గౌరీకి అలా కావటం రమణి గారిని ఇంకా కొంచెం కృంగదీసింది. గౌరీ భర్తకు కర్మకాండలు నిర్వహించి పిల్లల కోసం తనకు తాను సర్ది చెప్పుకొని కోలుకోవటానికి ప్రయత్నిస్తుంది. హాయ్ బంగారాలు, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.